స్నేహితుల్లో కానివ్వండి, ఎవరైనా సరే ఇద్దరు గొడవ పడుతున్నారనుకో, ఇద్దరు సమాధానం లేకుండా ఉంటున్నారనుకో, మీరేం చేయాలి? వాళ్ళిద్దరిని సమాధానపరచాలి. ఇప్పుడు అర్థమైందా? ఇద్దరు గొడవ పడుతున్నారు, మీ ఇంట్లోనే ఇద్దరు గొడవ పడుతున్నారు, లేకపోతే మీ పక్కింట్లో ఇద్దరు గొడవ పడుతున్నారు, మీ ఎదురింట్లో ఇద్దరు గొడవ పడుతున్నారు, మీ స్నేహితుల్లో ఎవరైనా గొడవ పడుతున్నారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా గొడవ పడుతున్నారు, ఇద్దరి మధ్య సమాధానం లేదు, సఖ్యత లేదు. పచ్చగడ్డేస్తే బగ్గుమనేటట్టుంది వాళ్ళిద్దరి మధ్య. ఈ విషయం నీకు తెలుసు. నువ్వేం చేయాలంటే వాళ్ళిద్దరినీ సమాధానపరచాలి, ఏదో ఒక రకంగా చెప్పి. అంతేగాని పచ్చగడ్డేస్తే బగ్గుమంటున్నప్పుడు మీరు ఎండుగడ్డేసారనుకో, అదన్నమాట. అర్థమైంది మీకు? అక్కడ పచ్చగడ్డేస్తేనే బగ్గుమంటంటే కొంతమంది వెళ్ళి ఏం చేస్తారు తెలుసా? ఎండుగడ్డేస్తారు. అంటే ఇంకా పెరగాలి. ఇది సంతోషం, మానవునికి సహజంగా సంతోషం. అందుకే యేసయ్య చెప్తున్నాడు, అయ్యా మీరు ధన్యులు అవ్వాలంటే పచ్చగడ్డి మీద ఇంకా నీళ్లు పోయండి, కానీ ఎండుగడ్డి వేయబాకండి, పెట్రోల్ పోయబాకండి. అసలే అక్కడ తగలబడిపోతుంటే మీరెళ్ళి ఇంకా గందరగోళం చేస్తే ఎట్టా? సాతాను బుద్ధి ఏంటంటే, సాతాను కలిగించే బుద్ధి ఏంటంటే, సాతానుకి ఇష్టమైంది ఏంది అంటే ఇద్దరి మధ్య సమాధానం ఉండకూడదు. వాడు దాన్ని చూసి సంతోషపడతాడు. ఇద్దరు కొట్టుకుంటుంటే వాడికి ఆనందం. మొగుడు పెళ్ళాలు పచ్చగుంటే వాడికి ఆనందం ఉండదు. ఎవరికి? మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటూ ఉంటే వాడు ఆనందపడతాడు. ఇదే బుద్ధి కొంతమందికి ఉంటుంది. వాళ్ళు కూడా ఎవరి సంబంధులు? సాతాను సంబంధులు. వీళ్ళకి కూడా ఏంది అంటే ఎవరన్నా ఇద్దరు పచ్చగా ఉంటే తట్టుకోలేరు, ఇద్దరు సమాధానంగా ఉంటే తట్టుకోలేరు, ఇద్దరు బాగా ఉంటే తట్టుకోలేరు. వాళ్ళిద్దరి మధ్య చిచ్చెట్ట పెడదామా, వాళ్ళిద్దరి మధ్య సమాధానం లేకుండా ఎలా చేద్దామా? వాళ్ళు స్నేహితులు కానివ్వండి, ఇంట్లో వాళ్ళు కానివ్వండి, పక్కన వాళ్ళు కానివ్వండి, ఎవరినైనా కానివ్వండి, ఎవరు ఏడిస్తే బాగుంటుందో వాళ్ళ మధ్య సమాధానం లేకుండా వీళ్ళు సంతోషపడతా ఉంటారు. సమాధానం లేకుండా చేసి వీళ్ళు సంతోషపడతా ఉంటారన్నమాట. అది యేసయ్య మనసు అది కాదు. యేసయ్య బుద్ధి ఏందో తెలుసా? అందరూ సమాధానంగా ఉండాలి. సమాధానంగా ఉండోళ్ళే పరలోకం వెళ్ళేది, వాళ్ళే దేవుని కుమారులు అనబడేది. సమాధానం లేకపోతే పరలోకంలో ఉండలేము అసలు మనం. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, సమాధానం కలిగి ఉండటం దేవునికి ఇష్టం, సమాధానం లేకుండా ఉండటం సాతానుకి ఇష్టం. ఇప్పుడు కొంతమంది సమాధానం లేకుండా చేస్తున్నారు.
అర్థమైందా? అందుకు చెప్తున్నాను అనమాట ఈ విషయం. సాతాను బుద్ధి కలిగి ఉన్నారు. యేసయ్య ఏం చెబుతున్నాడంటే సమాధానపరచండి. ఎవరికైనా ఇబ్బంది ఉండి కష్టం ఉండి ఒకరి ఎడల ఒకరు మరి మాట్లాడుకోకుండా గొడవ పడుతూ ఆ విధంగా ఉంటే మీరెళ్ళి మీరేం చేయాలంటే ఇంకా ఆ గొడవని పెంచకుండా, స్తోత్రం, ఇంకా ఆ గొడవను పెంచకుండా, ఇంకా వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టకుండా ఇద్దరిని కలపటానికి ప్రయత్నం చేయండి. ఇద్దరు అన్యోన్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇది యేసయ్య చెప్తున్నటువంటి మాట. సమాధానపరుచువారు ఎవరంట? సమాధానపరిచే వాళ్ళు ధన్యులు. సమాధానపరిచే వాళ్ళు ధన్యులు, వాళ్ళే దేవుని కుమారులు అనబడతారు. సమాధానపరచకుండా ఇంకా మనం వెళ్ళి ఎడగొట్టామనుకో, ఎడగొట్టడానికి ప్లాన్ చేసామనుకో, వాళ్ళు దేవుని కుమారులు అనబడరు, వాళ్ళు రేపు పరలోకంలో ఉండరు. ఇప్పుడు మనం మన అంతరాత్మకు మనం ఒక్కసారి పరిశీలన చేసుకొని, నా బుద్ధి ఎలా ఉంది, నేను ఇంకా సమాధానం లేకుండా చేస్తున్నానా, సమాధానపరుస్తున్నానా అనేది మనం గ్రహించాలి. బైబిల్లో ఒక స్త్రీ కనపడిద్దండి, అబీగయీలు అని. ఎంత సౌమ్యురాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సందర్భానికి కరెక్ట్గా సరిపోద్దన్నమాట. దావీదు మనకు తెలుసు కదా, దావీదు దగ్గరికి పొరుగురు నుంచి ఒక ఆయన వస్తాడు. ఒక ఆయన ఒక పని మీద వస్తాడు. ఓ పని మీద వచ్చి, అంటే మీకు అర్థం కావటానికి చెప్తున్నా, ఒక చిన్న కథలాగా జాగ్రత్తగా తీసుకోండి. ఓ పని మీద వచ్చి, అయ్యా మాకు మా పని వాళ్ళకి ఆకలి అవుతుంది, ఇంత అన్నం పెట్టమంటే దావీదు అన్నం పెడతాడు, పాపంలే అని చెప్పి. వినండి జాగ్రత్తగా. సరే అయిపోయింది. కొన్ని రోజులు దావీదు దగ్గరుండి వెళ్ళిపోతాడు అతను. అతను వెళ్ళిపోయిన తర్వాత దావీదు దగ్గర ఉన్న పని వాళ్ళు అతని దగ్గరికి వెళ్తారు. ఒక పని మీద వెళ్తారు. ఓ పని మీద వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్తారు. అయ్యా కొన్ని రోజుల క్రితం మా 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 పెద్ద ఆయన దగ్గరికి వచ్చావు కదా నువ్వు, మా యజమానుడి దగ్గరికి మేము మీకు అన్నం పెట్టాం కదా, ఇప్పుడు పని మీద మేము మీ ఊరు వచ్చాము, మాకు ఒక ముద్ద అన్నం పెట్టండి అని. అప్పుడు ఏమనాలి ఆయన? ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చారండి, మీరు ఒక ముద్ద అన్నం పెట్టారు, మంచిగా చూసి పంపించారు, మీరు వాళ్ళ ఊరు వెళ్ళారు. వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎలా చూడాలి, ఎలా చూడాలని మీరు కోరుకుంటారు చెప్పండి? మీరు ఎలా మంచి భోజనం పెట్టి పంపించారో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మంచి భోజనం పెట్టి పంపించాలని మీరు అనుకుంటారుగా, బాగా చూసుకోవాలనుకుంటారుగా. సహజంగా మనం ఏ ఊరన్నా వెళ్ళామనుకో, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు అని మీరు ఆలోచన చేస్తారు. ఈ రోజుల్లో అంటే లాడ్జీలు హోటళ్ళు వచ్చేసినాయిలే. ఒకప్పుడు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే, ఈ ఊర్లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరుంటారు అని ఆలోచన చేసి లాడ్జీలకి హోటళ్ళకి వెళ్తానికి చాలామందికి ఇష్టం ఉండదు. మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్తాం మనం. ఎవరు మనకు తెలిసిన వాళ్ళు అంటే, ఎవరింటికి మనం వెళ్తామంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు మన ఇంటికి వచ్చి ఉంటారు గతంలో, మనం మంచిగా వాళ్ళని చూసి పంపించుంటాం. ఆ బంధం వలన ఒకప్పుడు వాళ్ళని మనం చూసాం కదా, ఇప్పుడు మనం కూడా వెళ్తే మనకు కూడా చూస్తారులే అని అనుకొని మనం వెళ్తాం వాళ్ళ ఇంటికి. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకోలేదనుకో, వాళ్ళు మనల్ని సరిగ్గా చూడలేదనుకో, అప్పుడు మనకు ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత బాధేస్తుంది చెప్పండి. అరే దుర్మార్గులు, మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఇంత బాగా చూశాను, నేను వీళ్ళ ఇంటికి వెళ్తే అసలు పట్టించుకోవట్లేదు అని అనుకుంటారా అనుకోరా మీరు? తప్పకుండా అనుకుంటారు కదా. ఇక్కడ కూడా పరిస్థితి అదే. దావీదు దగ్గరికి అతను వచ్చినప్పుడు దావీదు అతన్ని అతని పనివారికి చక్కగా భోజనం పెట్టి పంపించాడు. ఇప్పుడు దావీదు పని వాళ్ళు అక్కడికి వెళ్తే అతను ఎలా చూస్తున్నాడంటే, ఎవరు మీరు, మా దగ్గర ఏం లేదు పోండి అని అంటున్నాడు. ఒరే నాయన, దావీదును గుర్తు చేసుకో, దావీదు నీకు మంచి భోజనం పెట్టాడంటే, దావీదు ఎవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, నా దగ్గర భోజనం లేదు, ఏమీ లేదు, వెళ్ళిపోండి అని అన్నాడు. ఫుల్గా తాగి మరి ఎంత బాధగా ఉంటుందండి. వాళ్ళు వచ్చి దావీదుకి ఈ మాట చెప్పారు, దావీదా దావీదా, పలానోడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం అన్నం పెట్టి పంపించామే, ఆయన దగ్గరికి వెళ్ళమన్నావుగా నువ్వు, మేము వెళ్ళాము, వెళ్తే ఒక్క ముద్ద కూడా అన్నం పెట్టలేదు దుర్మార్గుడు, మమ్మల్ని తిట్టి పంపించాడు అనగానే దావీదుకి కోపం వచ్చేసిందండి. దావీదుకు కోపం వచ్చి ఒక్కసారిగా రే తీండ్రా కత్తులు అన్నాడు, ఎక్కండ్రా గుర్రాలు అన్నాడు. కత్తులు తీశాడు, గుర్రాలు ఎక్కాడు, ఇక బయలుదేరుతున్నాడు. ఈ విషయం వాళ్ళింట్లో వాళ్ళ భార్యకి తెలిసింది. ఆమె భార్యకి ఎవరో ఒక ఆయన వచ్చి చెప్పాడు, పనోడు, అమ్మమ్మ దావీదు మీ ఆయన చంపటానికి వస్తున్నాడు, మీ ఆయన మూర్ఖంగా మాట్లాడాడంట, ఒకప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు అన్నం పెట్టారంట, ఇప్పుడు మీ ఆయన దగ్గరికి వస్తే అన్నం లేదు ఏమి లేదు పోండి అని తరిమేశాడంట, అమ్మా దావీదు కత్తులు తీసుకొని వస్తున్నాడు అని చెప్పగానే ఈమె ఎంత చక్కగా సమాధానం ఏర్పాటు చేసిందంటే, ఆమె అక్కడ దావీదుతో చెప్పిన మాటలు కానీ మనం ఒక్కసారి చదివితే ఎంత గొప్పగా ఉంటాయో. ఎవరైనా ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నప్పుడు సౌమ్యంగా మాట్లాడి ఒకరికి ఒకరికి సమాధానం కూర్చే విధంగా మాట్లాడి మనం సమాధానపరచాలి కానీ విడగొట్టే ప్రయత్నాలు చేయకూడదని చెబుతున్నా మీకు నేను. ఇది ఈరోజు నేను నేర్పిస్తుంది ప్రాముఖ్యంగా ఈ రోజు ఈ మొదటి ధన్యతలో. దేవునికి స్తోత్రం.
దావీదు కత్తులు కటార్లు తీసుకొని పని వాళ్ళని తీసుకొని వస్తున్నాడు. అయిపోయాడు ఆ రోజు నాబాలు పని అయిపోయింది. దావీదు మామూలు తెలివైన వాడు కాదు, మామూలు బలాఢ్యుడు కాదు, గొల్యాతు లాంటి వాడిని చంపినోడు, సింహాన్ని ఎలుగుబంటిని చంపినోడు, అంత బలమైనటువంటి వాడు కోపంతో కత్తి తీసుకొని వస్తున్నాడంటే ఎవరి మీద వస్తున్నాడో వాడి పనికి ఆ రోజు అయిపోయినట్టే. అటువంటి బలాఢ్యుడు కత్తులు తీసుకొని వచ్చేస్తుంటే ఇక తిరిగేముంది, అయిపోయాడు ఈరోజు నా భర్త. కానీ సమాధానపరచాలి, నా భర్తని దావీదుని సమాధానపరచాలి, ఆ కోపం ఎలాగైనా దావీదులో నుంచి తీసేయాలి. రే పనిని పిలిచింది, రే తీరా తొందరగా తీ గుర్రంది, మనం వెళ్ళిపోదాం, ఎదురు వెళ్దాం ముందు దావీదుకి. పరిగెత్తుకుంటా దావీదుకి ఎదురొచ్చింది. అక్కడ ఆమె చేసే పని, ఆమె మాట్లాడిన మాటలు చూడండి. ఎందుకు చెబుతున్నానంటే మీరు కూడా ఇలా నేర్చుకోండి, సమాధానపరిచే విధంగా ఉండండి, అసమాధానాన్ని తీసుకొచ్చే విధంగా ఉండొద్దు, ఇంకా గొడవ ఎక్కువ చేసేదిగా ఉండొద్దు. అందుకని ఈ విషయం నేర్పించాలనుకుంటున్నా మీకు. యేసయ్య చెప్పాడు, సమాధానపరిచే వాళ్ళు ఎవరంట? ధన్యులంట. 25వ అధ్యాయం దగ్గరికి రండి. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 35వ వచనం చదవండి. 35.
తన యొద్దకు ఆమెను తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకొని, నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని, సమాధానముగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పాను.
నీ మనవి అంగీకరించానమ్మా, సమాధానముగా నీ ఇంటికి పో అని ఆమెతో చెప్పాను. దేవునికి స్తోత్రం. దావీదు అంటున్నాడు ఆమెతో, నేను చాలా కోపంతో వస్తున్నానమ్మా, నీ భర్తను చంపేద్దామని, కానీ నువ్వు మా ఇద్దరి మధ్య సమాధానం కూర్చావు, సమాధానం గలదానివై ఎల్లు అని పంపిస్తాడు. ఏం చేసింది ఆమె ఒక్కసారి చూడండి. 23వ వచనం దగ్గర నుంచి రండి, చదవండి. 23వ వచనం దగ్గర నుంచి.
అబీగయీలు దావీదును కనుగొని గార్దభము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్ల నేను.
అబీగయీలు దావీదును కనుగొని త్వరగా దిగి సాష్టాంగ నమస్కారం చేసి, ఏమండి ఏం చేస్తుంది ఏమో అసలు మొట్టమొదట దావీదు దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకుంటుందంట. దేవునికి స్తోత్రం. ఏం చేస్తుంది? ఆమెకేం అవసరం అసలు? దావీదు పాదాలు పట్టుకోవాల్సిన అవసరం ఏంటి? సమాధానం చేయటానికి అవసరమైతే తగ్గించుకుంటుంది ఆమె. వాళ్ళిద్దరి మధ్య మనం ఇంకా పుల్లలు పెట్టడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాం, సమాధాన పడటానికి మనం ఎప్పుడు తగ్గించుకుంటాం అసలు? మనం ఎందుకు తగ్గించుకుంటాం? ఇంకా పుల్లలు పెట్టి ఇంకా గొడవ పెద్ద చేసి, ఇంకా మంట పెద్ద చేసి, అక్కడ మాట ఎక్కడ, ఇక్కడ మాట అక్కడ, వాళ్ళకి వీళ్ళకి చెప్పి గందరగోళం చేసి తగాదా పెంచి గందరగోళం కుటుంబాలే నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం సమాధానపరచడానికి మనం మనం ఏం చేయాలంట? యేసయ్య బిడ్డలు క్రైస్తవులు ఏం చేయాలంట? సమాధానపరచాలంట. దానికోసం తగ్గించుకోవాలి అవసరమైతే. కాళ్ళు కూడా పట్టుకోవాలా. అయ్యా సమాధాన పడండి, అయ్యా మీ కాళ్ళకు దండం పెడతాను. కాళ్ళు పట్టుకున్నా పర్వాలేదు. ఈ అబీగయీలు చూడండి, కాళ్ళు పట్టుకుంటుంది దావీదు కాళ్ళు. సమాధానపరచాలి, నా భర్తని దావీదుని సమాధానపరచాలి. కాళ్ళు పట్టుకొని ఆ సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదాలు పట్టుకొని, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచు, నా భర్తదని ఎంచబాకయ్యా. అబ్బా ఎంత గొప్ప మనసు అండి అబీగయీలు. ఎవరిదని ఎంచాలంట? ఈ దోషము నాదనించు, నా భర్తదని ఎంచబాక. నా భర్త పొరపాటు చేశాడు, మూర్ఖుడు. ఈ సంభాషణ ఇలా ఉండాలండి. ఈ సంభాషణ ఎలా చెప్పాలి? అత్తాకోడళ్ళ మధ్య గొడవ వచ్చిందనుకోండి, పక్కింటామె వెళ్ళి ఏం చెప్పాలి? కోడల మీద అత్తకి మంచిది అని చెప్పాలి. ఏం చెప్పాలా? ఆమె ఇట్ట అంది అట్ట అందని కాదు చెప్పాల్సింది. ఆమె ఒకవేళ చెప్పినా నువ్వెళ్ళి ఏం చెప్పాలి? పక్కింటి దానివి, మా అత్త మంచి, మీ అత్త మంచిది, మీ అత్త నీ గురించి చెబుతుంది, నిజంగా నా కోడలు ఎంతో మంచి. ఆమె అసలు నిజంగా చెప్పలా, నా కోడలు దుర్మార్గురాలని చెప్పింది. అయినా నువ్వు వెళ్ళి ఏం చెప్పాలి? వాళ్ళిద్దరి మధ్య సమాధానాన్ని కోరచటానికి, నీ అత్త మంచిది, నీ అత్త చెప్పింది నా కోడలు మంచిది అని అంటే ఇప్పుడు కోడలకి ఎలా ఉంటుంది? అబ్బా మా అత్త నన్ను మంచిదందా, నేనే ఇప్పుడు దాకా చెడు అనుకున్నా. పక్కనోళ్ళు చెబితే భలే వింటాం మనం, మనకి ఇదొక బుద్ధి. పక్కనోళ్ళు చెబితే మనం భలే వింటామండి. ఏంది నీ కోడలు ఎట్టంటది నీ గురించి అంటే, నా కోడలు ఇలా అందా, దాని సంగతి చూడాలి ఎలాగైనా అని భర్త రాగానే నాలుగు చవటం, కొడుకు రాగానే కోడల మీద, ఇదంతా కారణం ఎవరు? పక్కింటామె. పాపం వీళ్ళిద్దరికి లేకపోయినా ఈ పక్కింటామె చేసేటటువంటి పని అన్నమాట. కాబట్టి అంటే మీకు అర్థం కావటానికి చెప్తున్నానండి, అత్తా కోడళ్ళే కాదు, తల్లి కూతుళ్ళే కాదు, తండ్రి కొడుకులే కాదు, స్నేహితులే కాదు, భార్యాభర్తలే కాదు, మొగుడు పెళ్ళాలే కాదు, వాళ్ళు ఎవరైనా సరే నువ్వు చెప్పే ఒక మంచి మాట వాళ్ళకి సమాధానం వస్తుంది. నువ్వు చెప్పే ఒక చెడ్డ మాట జీవితాలు నాశనం అయిపోతాయి. మాటకంత విలువ ఉంది, నీ మాట జాగ్రత్త. నువ్వు చెప్పే ఒక చిన్న మాట వలన రాజ్యాలు పోయినాయి, రాజ్యాలు పోయినాయి ఒక చిన్న మాట వలన. కాబట్టి నువ్వు చెప్పే మాట వలన ఒక ఇల్లు కట్టబడాలి, ఒక ఇల్లు నాశనం అవ్వకూడదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నువ్వు చెప్పే ఒక మాట వలన ఒక ఇల్లు నాశనమైతే నువ్వేమి ఇత్తుతావో అదే కోస్తావని, రేపొద్దున అదే మాట వలన నీ ఇల్లు కూడా కూలొచ్చు, నా ఇల్లు కూడొచ్చు, మన ఇల్లు కూలొచ్చు. కూలేటట్టు చేస్తాడు దేవుడు. అదే మాట నువ్వు ఏ మాట అయితే చెప్పి ఏ ఇంటినైతే చెరిపావో, ఏ కుటుంబాన్ని అయితే గందరగోళం చేసావో, ఏ భార్య భర్తలనైతే విడగొట్టావో, ఏ స్నేహితులనైతే విడగొట్టావో, ఏ కాపురాన్ని అయితే కూల్చావో, రేపొద్దున అదే మాట వలన నీకు కూడా ఇబ్బంది కలగొచ్చు, అదే మాట వలన నువ్వు బాధపడవచ్చు. ఆ దారికి తీసుకొస్తాడు దేవుడు. అప్పుడు తలగొట్టుకుంటావు, అయ్యో నేను ఒకప్పుడు ఒకళ్ళని ఈ విధంగానే బాధ పెట్టి సమాధానం లేకుండా చేశాను వాళ్ళ మధ్యలో, ఇదే పరిస్థితి నాకు కూడా వచ్చిందని తలబాదుకునే పరిస్థితి వస్తుంది నీకు. జాగ్రత్త. అసలు ఎప్పుడూ కూడా మనం ఎవరి గురించి కూడా ఎవరిని కూడా అసమాధానం లేకుండా చేయటానికి, సమాధానం లేకుండా చేయటానికి, ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి గందరగోళం చేయటానికి ప్రయత్నం చేయొద్దు. అసలు మనకు వద్దు. సత్యమైతే ఇద్దరిని సమాధానపరచడానికి చూడండి, కానీ సమాధానం తీసేయటానికి చూడొద్దు. ఈ సందర్భం వచ్చింది కాబట్టి దీని గురించి ఇంత గట్టిగా మీకు చెప్తున్నాను. మరలా వస్తుందో రాదో ముందుకెళ్ళిపోతాం. ఇక ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఆ సందర్భం వచ్చినప్పుడే నేను గుచ్చి గుచ్చి మీ హృదయాల్లో నాటాలని చెప్తుంటా.
మా అడ్రస్ చేజర్ల పునీత్ కుమార్, మెస్సయ్య మందిరం, హరిప్రసాద్ నగర్, దండుబాట రోడ్, చీరాల, పేరాల. మా ఫోన్ నెంబర్స్ 9059403603, మరి యొక్క నెంబర్ 9666993883. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.